హర హర మహాదేవ్, జయమాకాళి, జయమాతాది. ఆశిస్తున్నాను మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఇదివరకు మనం video లో తెలుసుకున్నాం తంత్రం అంటే ఏమిటి, తంత్రాన్ని ఎవరు రూపొందించారు, అలాగే tantra విద్యలు ఎన్ని అనేది మనం తెలుసుకుందాం. అయితే ఈరోజు మనం తెలుసుకుందాం తంత్రంలో దీక్ష అంటే ఏంటి, తాంత్రిక దీక్ష అంటే ఏమిటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. అయితే చాలామందికి దీక్ష అంటే చాలా చాలా అబ్జర్వేషన్ చెప్తారు. దీక్ష అంటే చాలా చాలా అర్థాలు ఉన్నాయి. కొంతమంది అంటారు గురువు ద్వారా జ్ఞానాన్ని పొందటం అని చెప్తారు, లేకపోతే గురువు సాన్నిధ్యంలో ఉండి దీక్ష తీసుకోవడం అంటారు, అంటే మంత్రాన్ని ఉపదేశించడం అంటారు. ఒక చెవిలో గురువు తన శిష్యుని యొక్క చెవిలో ఒక మంత్రాన్ని ఉపదేశిస్తారు, ఆ మంత్రాన్ని జపం చేస్తూ ఉంటారు నిరంతరం, దాన్ని దీక్షగా చెప్తారు. బట్ దీక్ష అంటే ఏంటి అంటే మన జ్ఞానాన్ని పొందటం, అజ్ఞానాన్ని విడిచిపెట్టి, అలాగే మన పూర్వజన్మ పాపకర్మలు ఏవైతే ఉన్నాయో జన్మ జన్మల నుండి ఆ పాపాలను పోగొట్టి ముక్తిని పొందటం, అలాగే మనం ఏంటో మనం తెలుసుకోవటం, అన్ని లిమిట్స్ను క్రాస్ చేయటం. అంటే చాలామంది మనం మనుషులు ఏం చేస్తామంటే మనకంటూ ఒక బౌండరీస్ పెట్టుకుంటాం. మనం ఈ లోపల ఈ బౌండరీస్లోనే పనిచేయాలి, ఈ బౌండరీస్ని క్రాస్ చేయకూడదు, లిమిటేషన్స్ పెట్టుకుంటాం, లిమిట్స్ని క్రాస్ చేయకూడదని. బట్ tantra విద్యలో అటువంటి లిమిట్స్ లేకుండా మన గురించి మనం ఏంటో తెలుసుకోవడం, దాన్ని దీక్ష అంటారు. దా అంటే జ్ఞానాన్ని పొందటం, అజ్ఞానాన్ని విడిచిపెట్టి. క్ష అంటే మన పూర్వజన్మ పాపకర్మల నుండి విముక్తి పొందటం, మనమేంటో మనం తెలుసుకోవటం, అన్ని బంధాలను తెంచుకొని అన్ని హద్దులను చెరిపివేయటం, తుంచివేయటం. ఇది అసలైన అర్థం దీక్ష అంటే. అయితే తంత్రంలో కూడా అభిషేక దీక్ష అని ఉంటుంది. తంత్రంలో ఎవరైతే అభిషేక దీక్ష అవుతుందో వాడిని స్వయంగా ఈశ్వరునిగా చెప్తారు. ఎలాగైతే రాజ్యంలో రాజ్య పట్టాభిషేకం అయిన తర్వాత, లేకపోతే రాజ్యాభిషేకం అయిన తర్వాత పూర్తిగా ఆ వ్యక్తి ఆధీనంలోకి రాజ్యం అనేది వస్తుంది. అలాగే tantra విద్యలో అభిషేక దీక్ష అయిన తర్వాత పూర్తిగా ఆ tantra విద్యను నేర్చుకున్నవాడే ఉంటాడు ఆ వ్యక్తి. అందుకే శివునితో పోలుస్తారు.
ఈ అభిషేక దీక్షను తీసుకున్న తర్వాత వాళ్ళని దీక్షితులుగా ఎవరు చేస్తారంటే సాక్షాత్తుగా అమ్మవారు. మీకు ముందు video లో చెప్పాను, ఇచ్చకే అన్నాను, మీకు ఇదివరకే చెప్పాను, ఇచ్ఛాశక్తి ఉమాకుమారి అని. ఎవరైతే tantra విద్యలో అభిషేక దీక్షను తీసుకున్నారో వాళ్ళను స్వయంగా అమ్మవారు దీక్షితులుగా చేస్తుంది. స్వయంగా శ్రీకంఠనాథుడే చెప్పాడు, అంటే సాక్షాత్తుగా శివుడే చెప్పాడు ఈ విషయాన్ని. అయితే చాలామంది అనుకుంటారు ఈ tantra విద్యలు చాలామందికి తెలియవు. ఈ కలియుగం వచ్చేసరికి తంత్రం అంటే రుద్రయామాలం అనే చిన్న చిన్న tantra విద్యలోనే మాత్రమే తెలుసు, అవే మిగిలాయి. యాక్చువల్లీ తంత్రం ఏంటంటే ఒక గుప్త విద్య, రహస్యమైన విద్య. అందుకే ప్రజల్లో ఈ tantra vidya గురించి అవేర్నెస్ అనేది లేదు. tantra vidya అంటే చివరికి ఎలా మిగిలింది అంటే బ్లాక్ మ్యాజిక్గా మిగిలిపోయింది. tantra vidya అంటే బ్లాక్ మ్యాజిక్కే కాదు. tantra విద్యలో 10 ద్వైత తంత్రాలు ఉన్నాయి, అలాగే 18 ద్వైత అద్వైత తంత్రాలు ఉన్నాయి, అలాగే 64 అద్వైత తంత్రాలు ఉన్నాయి. 64 అద్వైత తంత్రాన్ని సుప్రీం tantra అంటారు. విజ్ఞాన భైరవ తంత్రంలోని ఈ 64 తంత్రాలు అనేవి ఉన్నాయి. అలాగే పరమేశ్వరుడు మనందరికీ ఈ విద్యను ప్రసాదించాలనుకున్నాడు ఎవరో ఒకరి మాధ్యం ద్వారా. పరమేశ్వరునికి ఎవరి మధ్య భేదం లేదు. శూద్రులు అవ్వచ్చు, వైశ్యులు అవ్వచ్చు, శైవులు అవ్వచ్చు, బౌద్ధులు అవ్వచ్చు, షెడ్యూల్ కులాల వారు అవ్వచ్చు, అందరూ ఈ విద్యను నేర్చుకోవచ్చు, tantra విద్యను. వీళ్ళు చిన్న వాళ్ళు పెద్ద అనే భేదం లేదు. పరమేశ్వరుడు అందరికీ ఈ tantra విద్యను ప్రసాదించమన్నారు. అయితే ఈ పృథ్వీ పైన అంటే ఈ భూమి పైన ఆ tantra విద్యను ప్రసాదించేది ఎవరు, విస్తారించేది ఎవరు అంటే దుర్వాస మహర్షిని ఎంచుకున్నాడు పరమేశ్వరుడు. ఎందుకంటే దుర్వాస మహర్షి సాక్షాత్తుగా పరమేశ్వరుని అంశ. అంతకంటే ఎవరు శ్రేష్టమైన వాడు ఈ విద్యలన్నీ నేర్చుకోవడానికి? అయితే పరమేశ్వరుడు ఈ తంత్రాలన్నిటికీ దుర్వాస మహర్షికి చెప్పారు లోకానికి అందించమని. దుర్వాస మహర్షి ఈ తంత్రాల్లో వాసుదేవ కృష్ణకి అంటే సాక్షాత్తుగా కృష్ణ భగవాన్కి దుర్వాస మహర్షి 64 అద్వైత తంత్రాలను ప్రసాదించారు, అంటే చెప్పారు. కృష్ణుడికి ఆల్రెడీ అన్నీ తెలుసు అతనికి, బట్ గురు పరంపర ముందుకు సాగాలనేసి దుర్వాస మహర్షి ద్వారా 64 అద్వైత తంత్రాల్ని పొందుతారు భగవాన్ శ్రీకృష్ణుడు. అలాగే మిగతా తంత్రాలను మహాభారతం ఆధారంగా ఉపమన్య ద్వారా నేర్చుకున్నారు శ్రీకృష్ణుడు, ఆ విద్యను పొందారు.
హరివంశ పురాణంలో రాసింది, దుర్వాస మహర్షి ద్వారా శ్రీకృష్ణుడు 64 అద్వైత తంత్రాలు నేర్చుకున్నారని. అయితే ఇలా లోకానికి అందినా కూడా ఇప్పటికీ చాలా మందిలో tantra vidya పరంగా చాలా అపోహలు అనేవి ఉన్నాయి. tantra vidya అనేది మాటల్లో వర్ణించేది కాదు, it's a practical, అనుభవం ద్వారా తెలుసుకునేది tantra vidya. అలాగే tantra విద్యలో కూడా దక్షిణాచారమని, వామాచారమని, కౌలాచారమని ఎన్నో ఆచారాలు ఉన్నాయి. దీని గురించి మునుముందు video లో మనం తెలుసుకుందాం. బట్ కొన్ని కొన్ని ఆచారాల్లో గురువు ఉండడం చాలా ముఖ్యం. ముఖ్యంగా కౌలాచారం. కౌలాచారంలో గురువు లేకుండా ఎటువంటి తాంత్రిక విద్యను ప్రయోగించకూడదు. ఎందుకంటే ఇది ప్రాణఘాతకం, ప్రాణం పోయే అవకాశం కూడా ఉంటుంది కౌలాచారంలో. అండ్ కౌలాచారంలో గురువు యొక్క ప్రాముఖ్యత చాలా విస్తారంగా చెప్పబడింది. అలాగే ఈ tantra vidya ద్వారా మనల్ని మనం తరింప చేసుకోవచ్చు. పరమేశ్వరుడు సాక్షాత్తుగా ఏమన్నాడంటే మనల్ని పశువులతో పోల్చాడు. మనం పశుబంధనం నుండి విముక్తి పొందొచ్చు. పశువు అంటేనే బంధనంలో ఉంటాం. పశువుని మనం ఏం చేస్తాం? ఒక తాడుతో కడతాం. అందుకే పరమేశ్వరుడు మనుషుల్ని కూడా పశువుతో పోల్చారు. పశు బంధనంలో ఉన్న పశుబంధనం నుండి విముక్తి పొందాలి అంటే పరమేశ్వరుడు సాన్నిధ్యానికి మనం చేరుకోవాలి. పరమేశ్వరుడు సాన్నిధ్యం చేరుకోవాలి అంటే ఆధ్యాత్మికంగా మనం ముందుకు వెళ్ళాలి. అతి తక్కువ సమయంలో పరమేశ్వరుని చేరుకునే విధానం ఏంటి అంటే తంత్రం. tantra vidya ద్వారా మనం పరమేశ్వరుడు యొక్క సాన్నిధ్యాన్ని పొందొచ్చు. అయితే దీని గురించి కూడా మనం ముందు ముందు video లో తెలుసుకుందాం ఏంటి అనేది. యాక్చువల్లీ గురువుకి శిష్యునికి మధ్య 5 రకాల సంబంధం ఉంటుంది. మహాసంబంధ్, అంతరాల సంబంధ్, దివ్య సంబంధ్, దివ్య అదివ్య సంబంధ్, అదివ్య సంబంధ్. దుర్వాస మహర్షికి పరమేశ్వరునికి మధ్య ఉన్న సంబంధం ఏంటి అంటే దివ్య సంబంధం. ఆ దివ్య సంబంధం ద్వారానే దుర్వాస మహర్షి శ్రీకృష్ణుడి ద్వారా మనకి tantra విద్యను ప్రసాదించారు. శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్తారు, భక్తి యోగం, జ్ఞాన యోగం ఇవన్నీ tantra విద్య నుండి వచ్చినవే. చాలామందికి విషయం తెలియదు, దాన్ని భగవద్గీత అంటారు. భగవద్గీతలో చెప్పినవన్నీ tantra విద్య నుండి వచ్చినవే. 64 ఆ అద్వైత తంత్రాల నుండి వచ్చినవే. చాలామంది తాంత్రికులు ఏం చేస్తారంటే గురువు లేకుండా కొన్ని తాంత్రిక ప్రయోగాలు ప్రయోగిస్తూ ఉంటారు. అలా ప్రయోగించడం వల్ల ప్రాణఘాతకమైనది, ప్రాణాలు కూడా పోవచ్చు. అలాగే tantra విద్యను గురువు లేకుండా కొంతమంది నేర్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వాళ్ళు అనుకుంటారు నాకు మంచి ప్రోగ్రెస్ వస్తుంది అనుకుంటారు. బట్ వాళ్ళు ఎంత లోతుగా డీప్గా వెళ్తుంటారో అంతే లోతు, అంతకంటే ఎక్కువ లోతుగా తలాతలంలోనికి కుంగిపోతారు, లోపలికి పోతారు, మెంటల్లీ బాగా డిస్టర్బ్ అవుతారు. ఎందుకంటే తాంత్రిక విద్యలో ఎదుటి శక్తులను మనం కంట్రోల్ చేయగలగాలి, లేకపోతే అవి మనల్ని కంట్రోల్ చేస్తాయి. మనం వాటి కంట్రోల్లో ఉంటాం, అవి మన కంట్రోల్లో కాదు. వాటన్నిటినీ కంట్రోల్ చేయాలంటే మనం ఫిజికల్లీ, మెంటల్లీ బాగా స్ట్రాంగ్ అయి ఉండాలి. ఇది తంత్రంలో tantra diksha అంటే, అభిషేక దీక్ష అంటే. ఈ ఛానల్ ద్వారా చాలామందికి తంత్రం అంటే చాలా అపోహలు ఉన్నాయి, అవేర్నెస్ అనేది లేదు. తంత్రం అంటే చివరికి ఒక బ్లాక్ మ్యాజిక్గా మిగిలిపోయింది, చేతబడి సిల్లగి చెరుపు వంటిగా మిగిలిపోయింది. బట్ తంత్రం అంటే అది కాదు. తంత్రం ద్వారా ఎదుటివారి ప్రాణాలను తీయచ్చు అనుకోవచ్చు, బట్ ఎదుటివారి ప్రాణాలను కూడా మనం ఇవ్వచ్చు. ఈ ఛానల్ ద్వారా నేను ప్రజల్లో అవేర్నెస్ తేవాలనుకుంటున్నాను. తంత్రపరంగా వాళ్ళకున్న అపోహలను తొలగించుదామని ఒక చిన్న ఆశ. అండ్ తప్పకుండా ఈ video లైక్ చేయండి, వీలైనంత వరకు ఈ video ని షేర్ చేయండి ఎవరికైతే tantra విద్య పరంగా చాలా అపోహలు ఉన్నాయో. అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే ఈ ఛానల్లో మీకు అన్ని వివరాలు లభిస్తాయి. తంత్రపరంగా చాలా బ్రీఫ్గా కౌలాచారం గురించి, దక్షిణాచారం గురించి, వామాచారం గురించి మీకు అన్ని అప్డేట్స్ ఈ ఛానల్లో ఇవ్వబడతాయి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఈ ఛానల్ని. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు హర మహాదేవ్, జయ మా కాళీ, జయ మాతాది.